నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వరలక్ష్మి వ్రతం చేయడం వలన స్త్రీలు సుమంగళిగా, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆలయ అర్చకులు శివబాలాజీ స్వామి. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం శ్రీ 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 భద్రకాళి అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం పండుగ సందర్భంగా అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి దాదాపు ఐదు వందల మంది మహిళలతో వరలక్ష్మి వ్రత పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శివబాలాజీ స్వామి మాట్లాడుతూ శ్రావణ మాసం హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసమని, ఈ నెలలో ముఖ్యంగా శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసేవారు ఈ వ్రతాన్ని చేసేటప్పుడు స్త్రీలు లక్ష్మీదేవిని పూజించి కుటుంబ సమృద్ధి, భర్త ఆరోగ్యం, పిల్లల విజయం కోసం ప్రార్థిస్తారని, వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్లపక్ష రెండవ శుక్రవారం చేయాలని, పురాణాల ప్రకారం పరమేశ్వరుడు పార్వతీదేవికి వ్రత విశేషాన్ని వివరించాడని, ఒకసారి పార్వతీదేవి శివుణ్ణి ప్రభు స్త్రీలు తమ భర్తలు దీర్ఘాయుష్ కలిగి ఉండాలంటే ఏ విధమైన వ్రతం చేయాలని అడిగిందని, అప్పుడు శివుడు పార్వతీదేవితో శ్రావణ మాసం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తే అష్టలక్ష్ముల ఆశీర్వాదంతో సంపద, ఆయుస్సు, సంతానం, సుఖ సంతోషాలు కలుగుతాయని చెప్పాడని, అందువలన ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రజలు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారని తెలియజేశారు. ఈ వరలక్ష్మి వ్రత పూజలో పాల్గొన్న భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందజేసి అన్నదానం నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ నిర్వహణాధికారి రమణారెడ్డి, భజన గురువు టి హరినాథ్, ఆలయ సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం తుష్టయే నమః. ఓం విష్ణుపత్యై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. నమో నమః. వస్త్రోపవస్త్రయుగ్మం సమర్పయామి. ఇంకోసారి అక్షతలు తీసుకోండి, పుష్పాలు. అప్పుడు అమ్మవారికి సకల విధమైనటువంటి ఆభరణాలన్నీ ధరిస్తున్నట్టుగా భావన చేసి నమస్కారం చేసుకోండి. కేయూర కంకణే దివ్యే హారనూపురమేకలాః విభూషణాన్యమూల్యాని గృహాణ.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు రాయచోటి వీరభద్రస్వామి ఆలయంలో మరి భద్రకాళి అమ్మవారికి ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా మరి వేల సంఖ్యలో మహిళలు హాజరై ఇక్కడ వ్రత వ్రత దీక్షను పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వాదం మరి భక్తులపైన ఎంతగా ఉంటుంది అనేది మనం ఈ వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టత ఏంటి అనేటువంటిది మన ఆలయ ప్రధాన అర్చకులతో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే స్వామి, ఈ వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టత గురించి కొంచెం తెలియజేయండి స్వామి.
మనకు పురాణ కాలంలో సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఉపదేశించినట్టుగా మనకు వ్రతకథ ద్వారా తెలియవస్తుంది. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు స్త్రీలందరూ కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని కల్పోక్త ప్రకారంగా ఆచరించుకున్న తరువాత వారి అందరి ఇళ్లల్లో కూడా సకల సౌభాగ్యాలు నిండుకొని పుత్ర పౌత్రాదులతో ధనధాన్య సుఖాలు కూడా అనుభవిస్తారని మనకు వ్రతకథ ద్వారా తెలుస్తుంది. అందుకని దేవాలయం వారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, హిందూ ధర్మ పరిరక్షణ పరిరక్షణ సమితి వారు ప్రతి దేవాలయంలో కూడా సామూహికంగా భక్తాదులందరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుకునేదానికి కొద్దిమంది దగ్గర డబ్బులు ఉంటాయి, కొద్దిమంది పేదవారు ఉంటారు. అటువంటి వారు కూడా అమ్మవారి యొక్క కృపకు పాత్రులై వారు కూడా సుఖ సంతోషాలతో జీవించాలని సామూహికంగా దేవాలయాలు ఈ యొక్క వ్రతాన్ని ఆచరింప చేయాలనే ఉద్దేశంతో దేవాలయం వారు ప్రతి సంవత్సరం కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని దేవాలయంలో సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది. అదే ప్రకారంగా ఈరోజు కూడా వరలక్ష్మి వ్రతాన్ని సామూహికంగా నిర్వహించడం సుమారుగా ఐదు వందల మంది పైచిలుకు మహిళలందరూ కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతంలో పాల్గొనడం జరిగింది.
స్వామి, ఈ వ్రత దీక్ష ఏ విధంగా పూర్తి చేస్తారు?
అన్ని వ్రతాల లాగానే ప్రధానంగా వ్రతంలో మనకు షోడశోపచారాలతో పూజ చేయడం అనేటువంటిది ప్రధానంగా ఉంటుంది. అమ్మవారి యొక్క ముందు ఆ కలశాన్ని ఏర్పాటు చేసుకొని రంగవల్లులతో అలంకరించుకొని పుష్పాదులతో వస్త్రాదులతో అమ్మవారిని ఆ కలశాన్ని చక్కగా అలంకరించుకొని దొరికినటువంటి సంభారాలతో అమ్మవారిని చక్కగా అర్చించుకొని యథాశక్తి నైవేద్యాన్ని సమర్పించుకొని వ్రతకథను చెప్పుకొని ఆ యొక్క అక్షతలను తీసుకున్న తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని తెలియజేస్తున్నాను.
ఈ వ్రతం చేయడం వల్ల మరి మహిళలకు ఎలాంటి ఫలితం ఇస్తుందండి?
మనకు ఈ యొక్క వ్రతకథలోనే చెప్పడం జరిగింది. చారుమతి అనేటువంటి పరమాత్మురాలైనటువంటి ఒక గృహిణికి సాక్షాత్తు మహాలక్ష్మీదేవి తన స్వప్నంలో కనిపించి ఈ వ్రతాన్ని నువ్వు ఆచరణ చెయ్యి, ఈ ఆచరణ ద్వారా సకల సౌభాగ్యాలు పొందుతావు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత కుండినం అనే పట్టణంలో కూడా చారుమతితో సహా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈరోజు ఈ వ్రతాన్ని ఆచరించి సకల సౌభాగ్యాలు పొంది వారి యొక్క భర్తలు కూడా రజ తురగాది వాహనాలతో వచ్చి వారిని పిలుచుకొని వెళ్ళారు అనేటువంటి మన వ్రతకథలో తెలుస్తుంది. అందువల్ల వ్రతవద కథలు ఏదైతే చెప్పినారో వాటి యొక్క అనుగ్రహము ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా.
మరి ఈ వీరభద్రస్వామి ఆలయం మీరు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా అభివృద్ధిలో కానీ కార్యక్రమాలు చేయడంలో కానీ మరి ముందంజలో ఉంది. మరి ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇక్కడికి భక్తులు ఎంతమంది రావడం జరిగింది, వారికి కల్పించినటువంటి సౌకర్యాలు ఏంటి అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
పట్టుకుంటా సార్, చెప్పండి.
ముందుగా ఎస్ఆర్టీవీ వారికి ధన్యవాదాలు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి సన్నిధిలో అనాదిగా వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మూడో వారం ముందు శ్రావణ శుక్రవారం ఇక్కడ ఆనవాయితీగా వరలక్ష్మీ వ్రతం అనేది అత్యంత వైభవంగా జరపబడుతున్నది. ఈ సంవత్సరం కూడా భక్తులకు దేవస్థానం తరపున ఎటువంటి ఆటంకం లేకుండా నిత్యము నిత్యాన్నదానం జరుగుతుంది కాబట్టి నిత్యాన్నదానంలో భాగంగా ఇంకా కొంతమేరకు భక్తులు మేము ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చారు ఇక్కడికి. వారికి ఎటువంటి లోటుపాటు లేకుండా ఏర్పాటు చేయడం ఉంది. దీంట్లో ముఖ్యంగా కారణం మన అన్నమయ్య జిల్లా రాయచోటి మండలము ప్రధాన పోషక పోషించినటువంటి అన్నమయ్య జిల్లాగా ఏర్పడి మూడో సంవత్సరం అయింది. మూడు సంవత్సరాల్లో మన అన్నమయ్య జిల్లాలో అత్యంత వైభవంగా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ మండిపల్లి రామప్రసాద్ గారు, రాష్ట్ర రవాణా మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వారి ఆధ్వర్య వాళ్ళ హరితమ్మ మేడము మరియు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వారి సలహా మేరకు, వాళ్ళ సూచన మేరకు వరుణదేవుడు వచ్చినప్పటికీ కాలక్రమేణా అది ఉదయం వచ్చినప్పటికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వరుణదేవుడు ఈ దైవ కార్యక్రమం మీద కటాక్షం చూపించడం వల్ల ఇంత భక్తజనులు ఇంట్లో వాళ్ళు వరలక్ష్మీ వ్రతం అనేది ప్రతి స్త్రీ ప్రతి సంవత్సరము అది అది శుక్రవారం వచ్చే శుక్రవారం రోజు వచ్చేది కాబట్టి ఇంట్లో పూజ చేసుకుని అయినా వాళ్ళు ఉపవాసం ఉండి మా వీరభద్ర స్వామి సన్నిధికి ఊహించిన దానికంటే వెయ్యి మంది దాదాపు భక్తులు వస్తున్నారు. వీళ్ళకు అన్నదానమే కాకుండా వాళ్ళకి మంచినీటి సౌకర్యాలు అయితేనేమి, మజ్జిగలు అయితేనేమి, మరియు వారికి ప్రసాదం రూపంలో పులిహోర ప్రసాదం ఇవ్వడం జరిగింది. ఈ ఎందుక ఎందుకంటే వాళ్ళు ఉపవాసం ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రసాదం ఏర్పాటు చేయడం అనేది. ఈ ప్రసాదము మరియు వారికి భక్తులు భార్యాభర్తలు చేయలేని కార్యక్రమం కాబట్టి స్త్రీలు మాత్రమే చేసే వరలక్ష్మీ వ్రత కార్యక్రమం కాబట్టి ఈ దేవస్థానం దగ్గర పూజ అర్చ అర్చకులతో పూజా కైంకర్యాలు జరిపి వాళ్ళకు ఒక పసుపు దారం అనేది ఇచ్చి ఈ స్త్రీలకైతే తొమ్మిది ముళ్ళు వేసి వాళ్ళ భర్త ద్వారా కట్టించుకోవాలి అనే ఒక నానుడితో తీసుకొని వచ్చి ఈ సంవత్సరం కొత్తగా అది ఏర్పాటు చేసి ఆ నూలు దారాలుగా ప్రతి భక్తునికి, ప్రతి పిల్లవారికి, అందరికీ వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన రాయచోటి పట్టణవాసులు, స్త్రీమూర్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరీ మరియు శ్రీ మండిపల్లి రామప్రసాద్ మంత్రివర్యులు గారికి, వారి శ్రీమతి అయినటువంటి హరితమ్మ వారికి, వారి కోడలు లక్ష్మీ దుర్గారెడ్డి గారికి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఫస్ట్ టైం రెండో రెండో సంవత్సరం ఇది వాళ్ళు అయినప్పుడు అత్యంత వైభవంగా దేవస్థానం తరఫున జరుగుతుంది. ఎటువంటి లోటుపాటు లేకుండా భక్తులందరికీ అన్ని కార్య అన్ని సౌకర్యాలు కల్పించి చేసేందుకు మరియు దేవస్థానానికి వచ్చే వాళ్ళు పూజా కార్యక్రమంలో ఖచ్చితంగా మా దేవస్థానం ఉప ప్రధాన అర్చకులైనటువంటి శంకరస్వామి, వేదపారాయణటువంటి వెంకటస్వామి వీళ్ళ ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో వాళ్ళ మంత్రోచ్చారణతో వరలక్ష్మీ వ్రతం కథ అయితేనేమి వాళ్ళు శ్రద్ధగా విని ఉండి ఎటువంటి ఈ లోటుపాట్లు లేకుండా వాళ్ళు స్త్రీమూర్తులందరూ మా దేవస్థానానికి మన స్టాఫ్ అయితేనేమి అందరికీ సహకరించి ఈ దైవ కార్యాన్ని సమృద్ధిగా ఎక్కువగా మరి పొద్దునే మనకు వర్షాలు ఎక్కువ తక్కువ, ఆ వర్షాలైనా రావాలి ఇక్కడ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న ప్రజలందరూ వర్ష వర్షాలు సమృద్ధిగా కురవాలి, పంటలు పండి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి కటాక్షాలు వాళ్ళందరి మీద వాళ్ళ కుటుంబం మీద ఉండాలని దీవించి ఈ అర్చన మధ్యలో మా వేద పండితులు యోగి స్వామి అత్యంత భక్తి శ్రద్ధలతో చేసి వాళ్ళకు వరలక్ష్మి వ్రతం గురించి వాళ్ళ ఇంట్లో ఎట్లా పాటించాలనేటి విధానాన్ని కూడా చెప్పినందుకు వారికి శంకర్ స్వామి గోప్రధాన అర్చకులు అయితేనేమి, యోగి మహాముని గారు అయితేనేమి, వారికి దేవస్థానం విఘ్నదాస తరఫున పాదాభివందనాలు దైవ కార్యాన్ని చక్కగా నిర్వహించారు. వారికి ధన్యవాదాలు.